హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Pushpa మగ్గం అండ్ కార్పెంటర్ వర్క్స్. ఈరోజు అయితే సింపుల్ అండ్ లైట్ వెయిట్, అసలు శారీ అయితే బరువు కూడా ఉండదండి. ఇది జార్జెట్ శారీ, డైలీ వరకు ఈ శారీ చాలా లుక్గా బాగుంటుంది. సింపుల్గా ఇష్టపడే వాళ్ళు ఈ శారీస్ చాలా లైక్ చేస్తారు.
అలానే ఇంకో మోడల్ కూడా ఉందండి. ఇది నీతా పట్టు అని కొత్త మోడల్ అనమాట. సంక్రాంతి వస్తుందని కొత్త మోడల్స్ అన్నీ కూడా మనం తేవడం జరిగింది. ఇది పైనంతా స్మూత్గా కింద అంచు వస్తుందండి. అంచు అంతా కూడా మామిడి పిందెల డిజైన్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఇది పార్టీ వేర్గా బాగుంటుందండి. ఇందులో కలర్స్ అనమాట ఇవన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అంచు ఆపోజిట్గా వస్తుంది. అందులోనే పైన వైట్ వచ్చి కింద ఇట్లా బార్డర్ ఆపోజిట్ కలర్లో వస్తుంది. పైనంతా ఇట్లా డిజైన్గా ఉంది. ఇది కూడా న్యూ కలెక్షన్ అనమాట. ఇవన్నీ కూడా సంక్రాంతి పండక్కి వచ్చిన న్యూ మోడల్స్ అన్నమాట. ఒక కలర్ని మించి ఇంకో కలర్ ఉంటుంది. చాలా బాగుంది. ఈ కలర్స్ అన్నీ కూడా, ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇవి మోడల్స్ ఏమైనా మీకు నచ్చితే మాకు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయడం మర్చిపోమాకండి. అందులోనే ఇందులో జార్జెట్టు డైలీ యూస్కి బాగుంటుందండి. ఈ శారీస్ మెత్తగా ఉంటాయి. వైట్ కలర్ వచ్చింది. ఇట్లా లీవ్స్ వచ్చి కలర్స్ కలర్స్గా ఒక్కొక్కటి ఒక్కొక్క సారీ ఒక్కొక్క కలర్లో. ఇక్కడ వైట్ వచ్చి పింక్ లీవ్స్, ఇక్కడ డిఫరెంట్ కలర్స్, అట్లా ఈ కలర్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుందండి. మీకు ఏమైనా ఈ కలర్స్, ఈ సారీస్ కావాలి అనుకుంటే మెసేజ్ చేయడం మర్చిపోమాకండి. హోమ్ అండ్ డెలివరీ కూడా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అలానే అందులోనే జార్జెట్లోనే ఇంకో డిజైన్ అనమాట. పెద్ద పెద్ద రోజెస్ శారీస్ అనమాట. శారీ మొత్తం వైట్ కలరు, ఇట్లా రోజ్ ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇది ఒక డిఫరెంట్ మోడల్ అనమాట. ఇట్లా లైక్ చేసే వాళ్ళకి బాగుంటుంది. ఇవన్నీ కూడా డైలీ యూస్కి చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటే బరువు తక్కువగా ఉంటాయి. సింపుల్గా ఇష్టపడే వారికి ఈ శారీస్ చాలా నచ్చుతాయి. ఇదైతే చూడండి ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉంది. జార్జెట్లోనే ఇంకో మోడల్ అనమాట ఇది. ఇదంతా కూడా పైట చెంగు, ఇట్లా ఫ్లవర్స్ ఇట్లా వచ్చినాయండి. ఆపోజిట్ బార్డర్ వచ్చింది, బ్లూ కలరు శారీ మొత్తం.
చాలా అంటే చాలా బాగుంది శారీ మొత్తం కూడా. ఇందులో కూడా మనకి కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు, ఆపోజిట్ కలరు బ్లౌజ్ ఇచ్చాడు, బుట్టీస్ వచ్చినాయి, బాగుందండి. ఇందులోనే ఇవన్నీ కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Pink opposite colour green blouse వచ్చింది. అట్లా ఇవన్నీ కూడా ఈ కలర్స్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఈ సారీ అన్నీ కూడా జార్జెట్టు క్లాత్ అయితే చాలా స్మూత్గా, అసలు పట్టుకుంటే జారిపోతుంది అనమాట. అట్లా మెత్తగా స్మూత్గా భలే ఉందండి క్లాత్ కూడా. ఈ సారీస్ అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.